చేశారు.
హ్మ్.
పార్టీ ఆర్గనైజ్ చేయలే జనసేన, భారతీయ జనతా పార్టీ.
హ్మ్.
తెలుగుదేశం ఆర్గనైజ్డ్గా చేసింది. పార్టీ నాయకులు పల్లా శ్రీనివాస్ వీళ్ళందరూ తిరగడం కానీ, ఎవరెవరు ఏ రూట్లో తిరగాలో ప్లాన్ చేశారు వాళ్ళకి.
హుహు. అవును. అవును. అవును.
తెలుగుదేశం పక్కా ఆర్గనైజ్డ్గా ఉంటే వీళ్ళిద్దరూ పార్టీల అధ్యక్షులు ఏదో చంద్రబాబు గారి తరపున పిఏలు అన్నట్టు వ్యవహరించారు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ కానీ పురంధేశ్వరి కానీ అదేదో మాకు సంబంధం లేదు వాళ్ళ ప్రభుత్వాన్ని మేము మిత్రులు అన్నట్టు చేశారు.
అదే కదా! హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉండాల్సింది, ఎక్కువ ఇన్వాల్వ్ అవ్వాలి.
అంతేనా? క్రె క్రెడిట్ మొత్తం తమ్ముళ్ళకి టీడీపీకి ఇచ్చేద్దాం. మనం ఇన్వాల్వ్ అవ్వడం ఎందుకని చెప్పి సైలెంట్ అయ్యారా?
ఏదో కొంత కమ్యూనికేషన్ గ్యాప్ ఉంది లేదా కొంత ఈగోస్ క్లాష్ అయ్యిందేమో అనిపించింది. ఎందుకు అంటే తెలుగుదేశం రాని ఇలా వీళ్ళని, దానికి సాక్ష్యమే స్వయంగా చంద్రబాబు నాదెళ్ల మనోహర్ని అందరు ఎదురుకుండానే క్వశ్చన్ చేయటం.
హ్మ్. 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 హుహు. హ్మ్.
అప్పుడు ఏమన్నారు నాదెళ్ల మనోహరు, మేము అన్నీ రెడీలో పెట్టుకున్నామండి సివిల్ సప్లైస్ అన్నీ, నారాయణ గారు వెహికల్స్ ఇవ్వలేదండి, మీకు సంబంధం లేదన్నారండి, చివరకు నూట యాభై ఇచ్చారండి, వెంటనే మేము పంపించాం, అప్పటికి మేము కొన్ని ప్రిపేర్ చేసుకు పెట్టుకున్నామని చెప్పారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఏమైంది, పార్టీల మధ్యన సమన్వయ లోపం.
హ్మ్. హ్మ్.
అంటే జనసేనకు ఆ క్రెడిట్ రానియకూడదు, మొత్తం తమకే రావాలని చెప్పి మీరు పక్కకు పోండి అని చెప్పారనమాట.
అదే. అదే క్రెడిట్ రాజకీయం కూడా నడిచిందయితే ఇక్కడ.
నడిచింది.
హ్మ్.
అలాగే భారతీయ జనతా పార్టీని ఇది మనం ఎన్డీఏగా ఇన్వాల్వ్ అవుదామని తెలుగుదేశం పిలవాలా,
ఓకే. హ్మ్.
పిలిచుంటే వచ్చుండేవాళ్ళు, లేదా వీళ్ళే మేము వస్తాం మమ్మల్ని వాడుకోండి అని చెప్పడానికి వీళ్ళెందుకు వెనకాడారు?
హ్మ్. హ్మ్.